శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది వేడుకలు ఘనంగా కన్నుల పండుగ జరిగాయి. ఏడాది పాడి పంటలు, పరిశ్రమల స్థాపనతో జిల్లా శరవేగంగా అభివృద్ధి చెందాలని, అందరికీ మంచి జరగాలని ఆకాంక్షిస్తున్నామని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. ఆదివారం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. తిక్కన ప్రాంగణం తెలుగుదనంతో శోభాయమానంగా మారింది. తొలుత మూర్తి భవించిన తెలుగు సాంప్రదాయ వస్త్రధారణతో ముచ్చట గొలుపుతూ విచ్చేసిన జిల్లా కలెక్టర్ ఆనంద్, జాయింట్ కలెక్టర్ కార్తిక్లకు వినుల విందైన మంగళ వాయిద్యాల మధ్య అర్చక స్వాములు పూర్ణకుంభ స్వాగతం పలికారు.
శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రావృత యా వీణా వరదండ మండితకరా యా శ్వేతపద్మాసన శంకర ప్రభృతిభి దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ దోర్భిర్యుక్త చతుర్భిః స్ఫటికమణిమయీం అక్షమాలాం దధాన హస్తే వైకేన పద్మం సితమపి చ శుభం పుస్తకం చాపరేణ భాసా కుందేందు శంఖ స్ఫటికమణి నిభాభా సమాన సమానా సామే వాగ్దేవతేయం వివసతు వదనే సర్వదా సుప్రసన్న శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వాస్మాకం సన్నిధిం సన్నిధిక్రియ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శారద నీరదేందు ఘనసార మరాళ పటీర మల్లికాహార తుషార పేన రజితాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతావర సమరవాహిని శుభాకారతనపు నిన్ను మరికానగా ఎన్ మహాభారతాన్ని రచించినటువంటి తిక్కన మందిరం ఉన్నదండి. మీరు జిల్లాధికారుల వరకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. అది శిథిలమైన పరిస్థితుల్లో ఉంటే నా మొత్తం శ్రమంతా కూడా ధారపోసి దానికి పెన్షన్ డబ్బు ఖర్చు పెట్టి చేస్తుంటే ఇప్పుడు ఉన్నటువంటి సంయుక్త కలెక్టర్ గారు అప్పుడు ఇంతియాజ్ గారు, ఆయన వెంటనే స్పందించి ఇది ఒక టీచర్ తెలుగు పండుగ పనిచేశాను సార్. టీచర్ రిటైర్ అయిన తర్వాత ఇంత శ్రమ పడుతుంటే నన్ను పిలిపించి ఎక్కడ పదన్ను వచ్చి ఆయన వచ్చి ఆ మందిరాన్ని చూసి, అది చూసిన తర్వాత అక్కడ ఇది దాదాపు తిక్కన నాటిది అనేది తెలుసుకున్న తర్వాత కృష్ణాపట్నం పోర్టు వాళ్ళు పిలిపించి, వాళ్ళని నన్ను పిలిపించి దానికి మీకు ఎట్లా కావాలంటే చేయించుకోండి అని చెప్పినటువంటి మహానుభావులు ఈరోజు. నేను ఎంతో శ్రమపడి 3 భాగాలు పూర్తి చేసిన తర్వాత 4వ భాగంలో ఆగిపోయింది. తర్వాత మళ్ళా నుడా వాళ్ళు దాన్ని సహకరించి ఈరోజు సర్వాంగ సుందరంగా చేశారు. అయితే ఈరోజు అది బూజు పట్టుకుపోతుంది, దుమ్ము ధూళితో నిండిపోతుంది.
మీకు చేతులు నమస్కారం చేస్తున్నాను. దాన్ని ఒక పర్యాటక క్షేత్రంగా చేయండి. నా నా కంఠంలో ఊపిరున్నంతలో చేస్తే నేను చేసిన శ్రమకు ఫలితం దక్కుతుంది. మీ జిల్లాధికారుల వారికి మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ, అయితే ఇది అప్రస్తుతం అయినప్పటికీ కూడా క్షమించండి, అయినప్పటికీ మీ దృష్టికి తేవాలి కాబట్టి, ఎందుకంటే తిక్కన ప్రాంగణంలో రెండోసారి నేను పంచాంగ శ్రవణం చేస్తున్నాను. ఇక్కడ చక్రధర బాబు గారు కలెక్టర్ వారిగా ఉన్నప్పుడు మొట్టమొదట చేశాం, వారే నిర్మాణం చేసినటువంటి వారి కాలంలో జరిగింది ఇది. ఇది రెండోసారి చేస్తున్నాం. పోతే ఈరోజు కాలచక్రం అనేటువంటిది, కాలం అనేటువంటిది అనంతం, దీనికి ఆది మధ్య అంతము లేనటువంటిది. అందుకే అనంతమైనటువంటి కాలంలో అనంతుడైనటువంటి వాడు దీన్ని పర్యవేక్షణ చేస్తూ సంచాలకులుగా వ్యవహరిస్తూ ఎప్పటికప్పుడు ఏ క్షణానికి ఆ క్షణం ఈ కాలాన్ని ముందుకు నడిపిస్తూ పోతారు. మరి ఆయన అనంతుడు, కాలం అనంతము. ఇది ఎప్పుడు పుట్టిందో, దీనికి మధ్య ఎప్పుడో, దీనికి చివర ఎప్పుడో ఎవరు చెప్పలేరు. అయితే మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం, మన భారతదేశంలో గొప్పతనం ఏంటంటే ఇది మొత్తం ప్రపంచానికి ఉండే దేశాలకంతటి కూడా ఇది మనకు గుండె వంటి లాంటిది, గుండెకాయ వంటి లాంటిది. అందుకనే ఎందరో మహానుభావులు, ఎందరో పుణ్యపురుషులు, ఎందరో ఋషులు, ఎందరో మునులు అందరూ కూడా తపస్సు చేసి వాళ్ళ జీవితాలంతా త్యాగం చేసి దీనికి ఉన్నటువంటి ఈ భారతదేశానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలియజేశారు. ముఖ్యంగా 4 వేదములు ఉన్నటువంటి పవిత్రమైనటువంటి భారతదేశం, ఆ భారతదేశంలో వేదంలో ఉన్నటువంటి విషయాలు ఎప్పుడో ఖగోళ శాస్త్రంలో ఈ మునులు ఋషులు ఎప్పుడో నిర్ణయించారు. ఇది ఫలానా దూరంలో సూర్యమండలం ఇన్ని వేల మైళ్ళ దూరం ఉంది, చంద్రమండలం ఇంత దూరంలో ఉంది చెప్పి ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఈనాటి విజ్ఞాన శాస్త్రవేత్తలు దానిని విశ్లేషిస్తున్నారే కానీ వేరేది వాళ్ళు ఎక్కడా చేయలే. ఆ రోజు మనం ఆదివారం ఉన్నాం, సోమవారం, మంగళవారం, ఇదే సండే మండే అంటున్నారే కానీ వేరే వాళ్ళు ఏం తీసుకున్నారు. కాబట్టి అలాంటి సంస్కృతి గొప్పదండి, భారతీయ సంస్కృతి గొప్పది. అలాంటి కాలచక్రంలో మనకు తెలుగులో ముఖ్యంగా మనకు 60 సంవత్సరాలు వస్తూ ఉంటుందన్నమాట. ప్రభవ నుండి అక్షయ వరకు 60 సంవత్సరాలు అయిపోతుంది, మళ్ళీ 60 సంవత్సరాలు వస్తుంటాయి. కాలం అనేటువంటి నిర్ణయంలో కూడా విలిప్త, లిప్త, తర్వాత విఘడియ, ఘడియ, తర్వాత మా దినము, ఆ తర్వాత మా వారము, పక్షము, నెల, తర్వాత సంవత్సరము. ఈ సంవత్సరాలు కలిపితే యుగము, 4 యుగాలు కలిపితే ఒక మహాయుగము, అలాంటివి 71 మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరము, అలాంటి మన్వంతరాలు 1000 సంవత్సరాలు కలిపితే ఒక బ్రహ్మదేవుడికి 4 8 4 వేల 4 432 లక్షల సంవత్సరాలు పంచాంగం అనేది కనబడదు. పంచాంగం అంటే ఐదు అంశములు కలిగినటువంటిది పంచాంగం. 5 అంశాలు అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం అనేటువంటిది. ఈ పంచాంగం శ్రవణం వల్ల, ఎందుకనే మనకి చెప్పేది పంచాంగ శ్రవణం చేయమన్నారు, ఆ పంచాంగాన్ని ఆ ఉగాది రోజు వినమన్నారు. దానివల్ల ఏమంటే శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యనృణం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఒక పంచాంగము ఈ ఉగాది రోజులు విన్నట్లయితే శ్రీ కళ్యాణ గుణావహం, కళ్యాణ గుణం అంటే మంగళకరమైనటువంటి గుణములు కలుగుతాయి. రిపుహరం శత్రువులు హరింపజేస్తుంది. దుస్వప్న దోషాపహం చెడకలలు వస్తే దాన్ని కూడా పోగొడుతుంది పంచాంగ శ్రవణం వల్ల. గంగా స్నాన పుణ్య విశేష పుణ్యఫలం. గంగలో స్నానం చేసినట్టయితే ఎంతటి ఫలితం ఉంటుందో, ఎంతటి పుణ్యం ఉంటుందో అంతటి పుణ్యాన్ని ప్రసాదిస్తుంది పంచాంగ శ్రవణం వల్ల. ఆయుర్వృద్ధి ఉత్తమం, ఆయుష్ను వృద్ధి చేస్తుంది, మన కలహాలు లేకుండా చేస్తుంది. అందువల్ల నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణితం. పంచాంగాన్ని వినండి, దాంట్లో ఉండేటువంటి విషయాలు అంతా కూడా మనం విశ్లేషణ చేయలేదు అని చెప్పినట్టు. కాబట్టి ఆ రోజు ఈ పంచాంగ శ్రవణానికి నాకు అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా నమస్కరిస్తూ, మరి ఈరోజు ఈ విశ్వావసు అనేటువంటి నామ సంవత్సరం, విశ్వావసు అనేటువంటి పేరు గంధర్వులు కూడా ఉండేటువంటి పేరు. అందువల్లనే పోయిన సంవత్సరం క్రోధి, ఈ సంవత్సరం విశ్వావసు. క్రోధి అనేటువంటి దాంట్లోనే ఆ పేరులోనే మనకు కొంచెం క్రోధం కనబడుతుంది. విశ్వావసులు అలాంటి లేదనమాట, చాలా సున్నితంగా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మన సిద్ధాంతులు చెప్పిన ప్రకారం కూడా అన్నీ కూడా మనకు బాగానే జరుగుతాయి, అన్నీ బాగా ఉన్నాయటువంటి కూడా చెప్పారు. దీంట్లో ముఖ్యంగా మనకు ఈ సంవత్సరం ఎప్పుడు కూడా ఈ సంవత్సరం రాజు ఎవరు, మంత్రి ఎవరు అనేటువంటి రెండు మనం చూస్తుంటాం. ఈ సంవత్సరంలో రాజు ఈరోజు ఆదివారం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరానికి అంతటికి రాజు సూర్యుడు, మరి మంత్రి అనేటువంటి వాడు ఎవరంటే చంద్రుడు. ఎందుకంటే మేష సంక్రాంతి ఏ రోజైతే జరుగుతుందో, ఏ వారం అయితే ఉంటుందో ఆ వారం ఉండేటువంటి ఆ వారానికే మంత్రి అవుతారన్నమాట. అందువల్ల మేష సంక్రమణం రేపు 15, 14వ తేదీ రాత్రి వస్తుంది కాబట్టి 15వ తేదీ నుంచి మేష సంక్రమణం కాబట్టి సోమవారం వస్తుంది కాబట్టి ఆ సోముడు చంద్రుడు అనేవాడు మంత్రిగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ రాజు మంత్రి ఇద్దరు కూడా, సూర్యచంద్రులు ఇద్దరు కూడా ప్రత్యక్ష దైవాలు కాబట్టి వాళ్ళు చెప్పేటువంటి ఖచ్చితంగా మన ప్రజలను చూస్తుంటారు కాబట్టి ప్రజలకు ఏం కావాలో తెలుస్తుంటుంది కాబట్టి అవన్నీ కూడా ఈ సంవత్సరం అన్నీ కూడా లోటు లేకుండా వృద్ధి చెందుతుంది అనేటువంటి కూడా పంచాంగకర్తలు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా మనకు కావాలంటే ఏ లోకమైనా సరే, ఏ దేశమైనా సరే సుభిక్షంగా ఉండాలంటే మంచి వర్షాలు కావాలి. ఆ వర్షాలు పడ్డప్పుడు ఆ తాగేదానికి సాగునీరు, త్రాగునీరు అన్నీ ఉండాలి కాబట్టి రైతులు వృద్ధి పొందాలి కాబట్టి అలాంటి వర్షాలు ఈ సంవత్సరం తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడా ఒకరు చంద్రవంశం, ఒకరు సూర్యవంశం. మన దేశాన్ని పరిపాలించినటువంటి వాడు కూడా రఘురాముడు అనేటువంటి వాడు సూర్యవంశానికి చెందిన వాడైతే, మరి మనకు త్రేతాయుగంలో సూర్యవంశం అయితే ఈ ద్వాపరయుగంలో చంద్రవంశం కాబట్టి ఆ సూర్య చంద్రులు ఇద్దరు కూడా ఈ సంవత్సరం మనకు రాజు మంత్రి అవుతున్నారు. కాబట్టి ఒకవేళ సూర్యుడికి నాలుగు ఆధిపత్యాలు ఉన్నాయి. సూర్యుడు సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి అనేటువంటివి ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఆ సూర్యుడు అనేటువంటి వాడు తన క్షాత్రం ప్రదర్శించి తన సేనను ఉపయోగించి యుద్ధానికి పురికొల్పుతున్నప్పుడు కూడా ప్రక్కన ఉండేటువంటి చంద్రుడు తన యొక్క చల్లదనం చేత, తన యొక్క వాక్ పటిమ చేత అలాంటి యుద్ధ వాతావరణం దేశ ప్రభుత్వాలు సుస్థిరమైనటువంటి పరిపాలన మనకి ఇస్తారని చెప్పి పంచాంగంలో చెప్తున్నారు. మరి ఈ విధంగా అందరూ కూడా బాగుండాలి, ఈ దేశం అంతా బాగుండాలి, ఈ లోకం బాగుండాలి, మన జిల్లా బాగుండాలి, మన గ్రామం బాగుండాలి, మన అధికారులు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, మనమంతా సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి. కాబట్టి మరి నేను కేవలం ఈ పంచాంగ శ్రవణం అనేటువంటి దాని యొక్క చెప్తున్నానండి. అందరికీ తెలిసిన వాళ్ళు మహానుభావులు, అందరూ పంచాంగ విషయం తెలిసిన వాళ్ళు.
మొట్టమొదటి ఈ ఉగాది నూతన సంవత్సరం తెలుగు న్యూ ఇయర్ సంబంధించి జిల్లాలో ఉన్న అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు మన జిల్లా స్థాయిలో కూడా జిల్లా ప్రోగ్రాము ఉగాది ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దాంట్లో చాలా వరకు పోయిట్స్ ఎవరైతే ఉన్నాయో జిల్లాలో ఉన్న వాళ్ళందరినీ పిలవడం జరిగింది. వాళ్ళు వాళ్ళు సలహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.